నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. నేను మీ జాన రమేష్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ సిపి సాయి చైతన్య ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ ఏసీపీ నాగేంద్రచారి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ అంజయ్య మరియు స్పెషల్ పార్టీ సిబ్బంది నిజామాబాద్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ పేకాట స్థావరంపై దాడి చేశారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని వీక్లీ బజార్ ముదిరాజ్ గలిలో ఇంట్లో నిర్వహిస్తున్న పేకాట స్థావరం మీద రైడ్ చేసి 10 మంది పేకాట రాయుళ్లతో పాటు 10 సెల్ ఫోన్లను, 66,410 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. తదుపరి చర్య నిమిత్తం వన్ టౌన్ ఎస్హెచ్ఓకు పేకాట రాయుళ్లను అప్పగించారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ అంజయ్య ఆధ్వర్యంలో పేకాట స్థావరంపై దాడిని చేశారు. 10 మంది పేకాట రాయులను అరెస్టు చేశారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.